Hello friends, welcome back to our channel my life quotes. So ఇవాళ మా పాపదైతే అక్కడ బొమ్మ చూసారు కదా, తను ఎలా వేసిందంటే తను ఎండలో పడుకోవాలట. తర్వాత వెదర్ అనేది కూల్గా లేదు, కొంచెం ఎండ వచ్చిన తర్వాత మేము ఇవి ఆరబెట్టాము. సో ఇదేంటని చూస్తున్నారా, పల్లి పొడి అండి. ఎందుకు ప్రిపేర్ చేసామంటే గుత్తి వంకాయ అనేది తినాలనిపించింది ఇవాళ, అందుకే గుత్తి వంకాయలోకి పల్లీ చట్నీ వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. ఎలా అంటే మిర్చీస్ అండ్ పల్లీస్ మనం గ్రైండ్ బట్టి అందులో మన స్పైసెస్ వేసిన తర్వాత చూడండి టమాటో వేసాము ఫస్ట్. తర్వాత ఫిల్ చేసిన తర్వాత ఫస్ట్ వంకాయలను ఉడకబెట్టి అందులో ఫిల్ చేసాము. చూడండి ఇందులో డిప్ చేయాలి, ఓన్లీ ఫ్రైగా మాత్రమే చేయాలి. తర్వాత మనం పల్లి పొడి ఇందులో మళ్ళీ సపరేట్గా పల్లి పొడి అనేది వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మనం అనాలి, లేదంటే మనము విరిగిపోతుందండి చెంచా పెట్టేస్తే. తొందరగా పెట్టేయకూడదు, కొంచెం మనం అలా చూడాలి, ఇది అటు ఇటు పోయిన తర్వాత కరెక్ట్ షేప్లో ఏమైనా వచ్చిందా అని చూసుకోవాలి ఫస్ట్. చూడండి ఫస్ట్ మనం పోపు అనేది అన్నీ వేసాం కదా, ఇందులో వంకాయ ముక్కలు మంచిగా డిప్ అయ్యేలా కలుపుతున్నారు. చూడండి వెంటనే కలపడం వల్ల విరిగిపోతుంది. అందులో పల్లి పొడి అనేది వేస్తున్నారు. సో మీకు ఈ వంకాయ గుత్తి వంకాయ నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్.